అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి authentic Tamil Nadu special Chettinad chicken curry చేస్తున్నా అండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మేము మొన్న రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ తిని చూసాము, చాలా బాగుండింది. ఇన్ఫర్మేషన్ తెలుసుకొని చేస్తున్నాను. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. రండి వీడియోలోకి వెళ్దాం. నేను ఇక్కడ వచ్చేసి 1 కిలో చికెన్ తీసుకుంటున్నానండి. 4 సార్లు కడిగి పెట్టుకునే ఈ చికెన్ని ఇప్పుడు మ్యారినేషన్ చేసుకుందాం. ఇందులోకి వచ్చేసి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ముక్కలకంతా పట్టేలాగా ఆ నీచు వాసన అనేది రాకుండా ఉండేదానికి ఇలా కలిపి పెట్టుకున్నప్పుడు ముక్కలు అనేది నీచు వాసన లేకుండా చాలా క్లీన్గా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మసాలా రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక చెంచా నూనె వేసుకొని స్పైసీగా ఉండేదానికి 6 లవంగాలు, 4 యాలకులు, 2 ఇంచుల చెక్క, ఒక అనాస పువ్వు వేసుకోవాలి. 1 టీ స్పూన్ మిరియాలు, 1.5 టీ స్పూన్ సోంపు వేసుకుంటున్నాను ఇక్కడ. 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్లు ధనియాలు, 1 టీ స్పూన్ వచ్చేసి రాతి పువ్వు. ఇదేనండి మెయిన్ ఇంగ్రీడియంట్స్. కారం కోసం 8 నుంచి 10 దాకా మిరపకాయలు తీసుకోండి, ఎండు మిరపకాయలు, 2 రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు వీటన్నిటిని సన్న మీడియం మంట మీద 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి 1 కప్పు పచ్చి తురుముడు కొబ్బరి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక 2 నిమిషాల పాటు చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉండాలనేది. ఎక్కువగా హై ఫ్లేమ్లో చేయకుండా సన్న మీడియం మంట మీద చేసుకోవాలి. ఇలా ఉండాలండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్కి తీసుకొని అందులోకి మసాలా అంతా వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇందులోకి నేను వచ్చేసి జీడిపప్పులు ఒక 10 నానబెట్టిన జీడిపప్పులు వేసుకుంటున్నాను. ఒక కాలు కప్పు వాటర్ పోసుకుంటున్నాను, అంతే చాలండి, ఎక్కువ పోయకూడదు. ఇప్పుడు పేస్ట్ లాగా చేసుకొని ఈ విధంగా ఉండాలి. ఈ కర్రీలోకి ఈ మసాలా పేస్ట్ అండి మెయిన్. ఇప్పుడు మనం కర్రీ చేసే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుంటున్నాను నేను ఇక్కడ, మీరు కడాయి అయినా పెట్టుకోండి. ఇందులోకి 4 చెంచాలు ఆయిల్ పోసుకోవాలి. స్పైసీనెస్ కోసం 3 యాలకులు, 3 లవంగాలు, 1 ఇంచు చెక్క వేసుకొని ఇందులోకి 1 టీ స్పూను సోంపు వేసుకోవాలి. ఒక 5 సెకండ్ల పాటు ఇలా వేయించితే చాలండి, ఎక్కువగా వేయించబడలేదు, మళ్ళీ మాడిపోతే మాడవసరం వస్తుంది. సన్నగా తరిమిన 3 మీడియం సైజు ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న ఆనియన్స్ వేసుకుంటారు, నేను పెద్ద ఆనియన్స్ నార్మల్ ఆనియన్స్ వేసుకున్నాను.
మీకు అనుకూలంగా ఉన్నట్లయితే చిన్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు. ఎక్కువ గోల్డ్గా లేకుండా ఇలా ఉంటే చాలు. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి 1.5 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోతే చాలండి. ఈ chicken curry వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వచ్చి 2 వేసుకోవాలి. సన్నగా తరిగిన 2 మీడియం సైజు టమాటాలు వేసుకోవాలి. అర టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కాల్ టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. అర టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీ కారంకి ఎట్ట రుచి తగ్గితే అలా వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఇప్పుడు ఈ మసాలా అంతా సన్న మంట మీద వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే చాలు. ఆ టమాటాలంతా మగ్గుతాయి బాగా. అవి కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇలా ఉండాలండి. ఇందులోకి కొంచెం తరిగిన కొత్తిమీర కూడా కొంచెం వేసుకొని కొంచెం వేయించుకుంటే సరిపోతుంది సన్న మంట మీద. చాలా బాగుంటుందండి టేస్ట్, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా చికెన్ కర్రీలు చేసుకోకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా chicken curry వేసుకొని ట్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ మసాలా అంతా మగ్గాక నానబెట్టిన చికెన్ అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆ మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మంట మీడియం సన్న మంట మీద పెట్టుకొని కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకుంటే ఆ మసాలా ఉండే ఆ మసాలా అంతా చికెన్కి బాగా పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు సన్న మంట మీద ఉడికించాలి. చికెన్లో ఉన్న నీళ్ళన్నీ రిలీజ్ అవుతాయి. 5 నిమిషాల తర్వాత చూపిస్తాను చూడండి వాటర్ అంతా ఎలా రిలీజ్ అయ్యావో. అయినంత వరకు అన్నీ ఇంట్లోనే చేసుకొని తింటేనే ఆరోగ్యంగా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడంతా చాలా డిఫరెంట్గా ఉన్నాయి హోటల్స్ అంతా. సో అయినంత వరకు ఇంట్లోనే చేసుకొని తినండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా ఇందులో వేసుకొని ఎక్స్ట్రా వాటర్ మసాలా ఉన్న దాంట్లో వేసుకొని ఇప్పుడు ఈ చికెన్ ముక్కలకంతా పట్టేలాగా చికెన్ అంతా బాగా కలపాలండి. మసాలా అంతా కలుసుకోవాలి మసాలాలో. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఒక 2 నిమిషాల పాటు ఇలాగే కలుపుతూనే ఉండాలి. మసాలా అంతా అప్పుడు చికెన్కి బాగా పడుతుంది. 2 నిమిషాల తర్వాత నేను ఇక్కడ నలుగురికి చేసుకుంటున్నాను. ఒక గ్లాసు వాటర్ పోస్తున్నానండి. మీకు ఎక్కువగా థిక్నెస్ ఉన్నట్లయితే ఇంకొక గ్లాసు మీరు వాటర్ పోసుకొని మీకు నచ్చిన విధంగా మీరు గ్రేవీని సెట్ చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ అంతా పోసాక బాగా కలబెట్టుకొని ఒకసారి ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు సన్న మంట మీద ఉడికించాలండి. 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. అబ్బా ఎలా వచ్చిందో చూడండి, ఆయిల్ అంతా బాగా పైకి తేలింది. గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా నిదానంగా. ఈ chicken curry మీరు చేసినప్పుడు చూడండి, మీ రూమ్ అంతా గుమగుమలాడుతుంటుంది వాసన. ఇంతేనండి చెట్టినాడ్ chicken curry చేయటం. చాలా సింపుల్గా చూపించాను. The best combination అండి. ఇడ్లీ, చపాతీ, పరోటాకి చాలా బాగుంటుంది. రైస్లో కూడా మీరు తినొచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తినండి, సంతోషంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్గా ఉండండి. మరిన్ని వీడియోస్ నేను మీకు చేసి చూపిస్తాను. Raja Cooking Recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.